ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భూముల గెట్టు పంచాయతీలకు సంబంధించి తెలంగాణ సర్కారు ఇక నుంచి కొత్త రూల్స్ ఇవే అంటూ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతున్నాయి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. తప్పనిసరిగా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీళ్ళు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. గట్టి పంచాయతీలకు శాశ్వత పరిష్కారం చూపాలని సర్కారు నిర్ణయం. 6 నెలల టైం, 600 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. సర్వే కోసం పరికరాలు కొనుగోలుకు త్వరలో టెండర్లు. ఖాళీగా ఉన్న సర్వేయర్లు, డిప్యూటీ సర్వేయర్ల పోస్టులు భర్తీ. ధరణి పోర్టల్ ద్వారా ప్రస్తుతం హద్దులు, మ్యాపులు లేకుండా రిజిస్ట్రేషన్ చేస్తుండటంతో ఊరూరా గెట్టు పంచాయతీలు పెరుగుతున్నాయి. త్వరలో అమల్లోకి రానున్న భూభారతి చట్టంతో ఈ సమస్య చెక్ పెట్టాలని సర్కారు భావిస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్రంలో వ్యవసాయ భూములన్నింటినీ సర్వే చేసి ప్రతి సర్వే నెంబర్లో బై నెంబర్ల వారీగా మ్యాపులు రెడీ చేయాలని కూడా నిర్ణయించింది. వాస్తవానికి భూభారతి చట్టం ప్రకారం భూముల అమ్మకాలు, కొనుగోలు సమయంలో సర్వే మ్యాపులు తప్పనిసరి. అయితే ఈ మేరకు గైడ్లైన్స్ రూపొందిస్తున్న సర్కారు తాజాగా సర్వే మ్యాప్లపైన దృష్టి సాధించింది. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా భూములను సర్వే చేయాలని నిర్ణయించింది. ఈ క్రమంలో ప్రతి మండలానికి ఒక డిజిటల్ సర్వే పరికరం చొప్పున కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం త్వరలోనే టెండర్లు పిలిచేందుకు ఏర్పాట్లు చేస్తున్నది. మరోవైపు ప్రతి మండలానికి ఒక సర్వేయరు, డిప్యూటీ సర్వేయరు ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని భావిస్తుంది. రాష్ట్రంలో 570 మండలాలు ఉండగా అందులో సగం మండలాల్లో సర్వేయర్లు ఉన్నారు. మిగతా మండలాల్లో వారే ఇన్ఛార్జ్ బాధ్యతలు అయితే చూస్తున్నారు. కొత్త జిల్లాలు, మండలాల ఏర్పాటుతో రాష్ట్రంలో మండలాల వారి సంఖ్య పెరిగినా ఆ మేరకు శాంక్షన్ పోస్టులు పెరగలేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పాత విఆర్ఓలను తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి తీసుకొని వారికి ట్రైనింగ్ ఇచ్చి సర్వేయర్ల పోస్టు భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. ఇలా ప్రతి మండలానికి ఒక డిప్యూటీ సర్వేయర్, ఒక సర్వేయర్లు ఉండేలా ప్లాన్ చేస్తుంది. ఇక ఈ వారం 10 రోజుల్లోనే భూభారతి రూల్స్ వచ్చేసిన చట్టంలో అమల్లోకి తెచ్చిన సర్వే మ్యాప్కు కొంత సమయం ఇవ్వాలని భావిస్తుంది. ఇక డీజీపీఎస్ పద్ధతి లో సర్వే. రాష్ట్రంలో దాదాపు 1,00,000 కిలోమీటర్లు భూ విస్తీర్ణం ఉంది. నీటి వనరులు, అడవులు తీసివేస్తే వ్యవసాయ ఇతర భూముల సర్వే చేపట్టాల్సి అయితే ఉంది. తక్కువలో తక్కువ సర్వే కనీసం 6 నుంచి 8 నెలల సమయం పట్టే అవకాశం అయితే ఉంది. భూ సర్వే కోసం differential global position systems, digital పట్టాలతో లేడర్ సర్వే, ఎలక్ట్రిక్ భూ యజమాని సమక్షంలో డీజీఎస్ అనగా సర్వే చేస్తే ప్రజల మద్దతు కూడా లభిస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ పద్ధతిలోనే వీలైనంత త్వరగా పూర్తి చేసే అవకాశాలు ఉన్నాయని సూచిస్తున్నారు. సాంకేతిక యంత్రాలు, మానవ వనరులు తదితర ఖర్చులు కలుపుకొని 600 కోట్ల నుంచి 700 కోట్ల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. అయితే భూముల సర్వే పెద్ద సమస్య కాదని, ఆ తర్వాత సెటిల్మెంట్ అవసరమని, భూమిని కొలవ కొలవడమే కాకుండా ల్యాండ్ పార్సల్ ఎవరి నిర్ధారణ చేయడము అసలు సమస్య అని చెప్తున్నారు. సర్వేలో భాగంగా ముందు ప్రభుత్వం ఎండోన్మెంట్ భూములు సర్వే చేసి సరిహద్దులను గుర్తించాలని, ఆ తర్వాత రైతుల భూములను కంప్లీట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే మొత్తం మారిపోయింది. భూ వివాదాల అవినీతికి అడ్డుకట్ట వేసేందుకు కొత్తగా భూభారతి పరిపాలనా సంస్కరణలు తీసుకొస్తున్న ప్రభుత్వం భూముల సరిహద్దుల శాశ్వత పరిష్కారం చూపాలనుకుంటుంది. 89 ఏళ్ల కిందట నిజాం పాలన 1936 సంవత్సరంలో చేసిన భూ సర్వేని ఇప్పటికే ప్రామాణికంగా ఉన్నది. ఆనాటికి వివరాలు ఆధారంగా దసరాలు కొనసాగుతున్నాయి. కాలంతో పాటు భూ యజమానులు కూడా మారుతూ రాగా భౌగోళిక సరిహద్దులు కూడా మారాయి. నాటి సర్వే దసరాల్లో ఫలానా కొండ పక్కన అని మొదలుపెట్టి హద్దులను సూచించేవారు. అలాగే ప్రాంతాల్లో కొండలు కరిగిపోవడం, క్రయ విక్రయాలు, పంపకాలతో భూమి చాలామంది చేతులు మారింది. భూ సర్వే నంబర్ల పక్కన టైం నంబర్లు మారిపోయి అంటే పెరిగిపోయాయి. దసరాలో నమోదు విస్తీర్ణం కూడా క్షేత్రస్థాయి కన్నా పెరిగింది. భూ వివాదం కూడా అదే స్థాయిలో పెరిగిపోయాయి. దీంతో పట్టా పాస్ పుస్తకాల్లో భూమి ఒకరి పేరు మీద ఉంటే ఫీల్డ్లో మరొకరు సాగులో ఉంటున్నారు. సరిహద్దు వివాదాలు అదే స్థాయిలో ఉన్నాయి. అందులో భాగంగానే భూభారతి చట్టం ఏ సర్వే నెంబర్లో భూమిని విక్రయిస్తున్నారో దానికి సంబంధించిన మ్యాప్ను పూర్తి స్థాయిలో సమర్పించేలా నిబంధనలు తెచ్చారు. ఎవరికి వాళ్లకు అవకాశం ఇస్తే మరిన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉన్నందున ప్రభుత్వమే సర్వే చేసి మ్యాప్లను ఇచ్చి డిజిటల్ కోఆర్డినేషన్ చేస్తే భవిష్యత్తులో ఎప్పటికీ ఇబ్బంది రాదని భావిస్తున్నారు. 2018 అనుకున్నప్పటికీ చేయలేదు. ఇక రాష్ట్రంలో పూర్తి స్థాయిలో భూ సర్వే నిర్వహించి 2018 నాటికి సీఎం కేసీఆర్ ఆవిర్భవించారు. అయితే ప్రాథమిక కసరత్తు కూడా మొదలుపెట్టలేరు. ప్రయోగాత్మకంగా సర్వే చేపట్టేందుకు రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నంలో తుర్కగూడ, చింతపల్లి, సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలో దౌలాపూర్ ఎంచుకున్నారు. సర్వే ఆఫ్ the India సంస్థకు ఇచ్చిన గ్రౌండ్ కంట్రోల్ పాయింట్లు ఉపయోగించి గ్రామంలో నిర్దేశిత కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులు సర్వే చేపట్టారు. అయితే ఈ సర్వే నివేదిక రైతు బంధు సాయం అందించాలనుకున్నారు. కానీ తక్కువ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్వే సాధ్యం కాదని అధికారులు స్పష్టం చేయడంతో వెనక్కి తగ్గారు. సో మొత్తానికి కొత్త రూల్స్ అయితే కొత్త విధానం అయితే రాబోతుంది అనమాట.